హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే మా డైలీ రొటీన్ వ్లాగ్ అయితే చేయాలనుకుంటున్నాను. కాకపోతే ఇంతవరకు చేసింది అయితే మిస్ అయిపోయింది, వీడియో తీసేవాళ్ళు లేక తీయలేదు. పొద్దుటి నుంచి ఇంతవరకు అయితే అంటే ఇల్లు వాకిలి ఊడ్చడం, ముగ్గులేయడం అన్నీ అయితే పాత్రలు తోమడం కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇప్పటి నుంచి అయితే చేస్తా వ్లాగ్ చేయాలనుకుంటున్నాను. సంగటి కూడా చేసేసాను. ఎందుకంటే టమోటా చెట్లు అయితే తీగలు కడతా ఉన్నారు. అదేనండి మన రామములగ చెట్లు తీగలు అయితే కడతా ఉన్నారు. వాళ్ళ కోసం పొద్దున్నే వచ్చినారు. సంగటి అయితే పెట్టేసి స్నానం చేసి అన్నీ రెడీ అయ్యాను నేను. ఇప్పుడైతే సంగటి ముద్దలు పట్టేసి వంకాయ టమోటా గొజ్జు అయితే చేయాలి. చేసి చేను దగ్గరికి తీసుకెళ్ళాలి. మళ్ళీ మధ్యాహ్నం అక్కడే చేయాలన్నమాట. పెరుగుంది దానికి తోడు. ఈ పనులు ఎలా ఉంటాయి, ఒకరోజు రైతుల పరిస్థితి అంటే ఏ రైతులు ఒక రోజంతా ఏం పని చేసుకుంటారు అని అయితే చూపిస్తాను. అన్నీ కవర్ చేయలేను వీడియోలో, ఆవుల దగ్గరికి వెళ్ళి ఆ వీడియోలంతా తీయలేను. ఇంట్లో పని మాత్రం ఒక హౌస్ వైఫ్, ఒక ఫార్మర్ ఫ్యామిలీలో అంటే రైతు ఫ్యామిలీలో ఒక హౌస్ వైఫ్ ఎలా చేస్తుంది అనే వీడియో అయితే ఈరోజు వ్లాగ్ చేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముద్దలైతే పట్టి పెట్టేసి తర్వాత అయితే గొజ్జు చేస్తాను. సంగటి అయితే ముద్దలు పట్టి పెట్టేసానండి. ఇప్పుడు టమోటా, ఉర్లగడ్డ, వంకాయ అయితే గొజ్జు చేస్తున్నాను అన్నీ వేసి. ఆ పప్పు సాంబార్లు తినలేము మధ్యాహ్నం, అందుకే ఇట్లా కొంచెం పుల్ల పుల్లగా అట్లుంటే అన్నా తినగలము అనేసి అందరికీ చేశాను. వంకాయలు చేస్తున్నాను. వంకాయ, ఉర్లగడ్డ, టమోటా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకుందాం. సాసులు కూడా వేసుకున్నాను. సాసులు చెట్లని ఆలోపు అయితే ఎర్రగడ్డ కట్ చేసుకొని వేసుకునేద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కరివేపాకు అయితే వేసుకుందాం. ఇప్పుడు తెల్లగడ్డ పాయలు పొట్టు ఒలిసి పొట్టు ఒలిసి సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డ పాయలు అయితే వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు వంకాయలు టమోటాలు అయితే వేసుకుందాం. కాదండి, వంకాయలు ఉర్లగడ్డలు కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉర్లగడ్డలు.
ఇవన్నీ ఉడకడం కొంచెం కష్టం అనిపిస్తూ ఉంది పెనుము. చూద్దాం, ఇంకా టమోటాలు ఉన్నాయి. రెండు పూటలకి కావాలి కదా అనేసి అయితే కొంచెం ఎక్కువే పెట్టాను. ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకోసం ఉప్పు వేసి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. తర్వాత అయితే టమోటాలు వేసుకుందాం. వంకాయ ఉర్లగడ్డ అయితే మగ్గిపోయినాయి, టమోటాలు వేసుకుందాం. టమోటాలు నాకు తెలిసి కొంచెం ఎక్కువ కావచ్చు, కొంచెం కష్టపడైనా ఇందులోనే ఉడికించుకోవాలి. ఎందుకంటే పొయ్యి మీద చేసే పాత్రలు అది ఇది మారుస్తుంటే తోమే కష్టము. అన్నీ వేసే టమోటా వేసి అయితే కలిపేస్తాను. టమోటా కాస్త మగ్గితే తగ్గుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నేను ఎక్స్పెక్ట్ చేయకుండా పెట్టేస్తే పెనము అన్నీ నల్లగా అయిపోతాయి అని. ఇలాగే ఉడకనిద్దాం టమోటా పూర్తిగా మగ్గిపోయే వరకు. మూత అయితే మూసుకుందాం. ఇప్పుడు ఒకసారి అయితే చూసుకుందాం. మధ్యలో కలిపి కూడా చూశాను, ఉడికిపోతుంది దీంట్లోనే, ఏమి ఇబ్బంది అయితే లేదు. కలుపుకొని ఇంకా ధనియాల పొడి పసుపు గన వేసుకుందాం. కారం, ధనియాల పొడి అండి, పసుపు అన్నీ వేసి అయితే ఒకసారి బాగా కలుపుకుందాం. మధ్యలో వేసింది కర్రీ మసాలా అండి, నేను చెప్పడం మర్చిపోతుంది. కర్రీ మసాలా, కారం వెనకాల వేసింది కర్రీ మసాలా అన్నమాట. కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాము, ఇంకా కాసేపు ఉడక ఉడకాలి కాబట్టి, మసాలాలు వేసేసాం కాబట్టి అడుగు పట్టిపోతుంది. ఒక కప్పు నీళ్ళు అయితే పోసుకుందాం, ఎక్కువైతే అవసరం లేదు. చిన్నగా చింతపండు అయితే నానబెట్టుకున్నాను, ఈ గుజ్జు కూడా కాస్త వేసుకుందాము, ఎందుకంటే కర్రీ మసాలా అన్నీ వేసాం కాబట్టి. ఇది టమోటా గొజ్జు కాదు లెక్క, ఉర్లగడ్డ వంకాయ టమోటా అన్ని గొజ్జు అన్నమాట. పులుపు ఒక చిటికెడైనా తగిలిస్తేనే బాగుంటుంది. చాలు. ఇలాగే ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఇంకా గొజ్జు అయితే పూర్తి అయిపోయింది. ఇంక తీసుకురావడం అంతా అయితే వీడియో చేయలేదు. తీసుకొని అయితే చేను దగ్గరకు వచ్చేసాము.
అందరికీ అయితే పెట్టాను సంగటి, టమాటా గొజ్జు, పెరుగు. ఎంత తొందరగా తీసుకోపోదామన్నా లేట్ అయిపోతుందండి. పొద్దున్న ఇంట్లో అన్ని పనులు చేసుకొని మనతో పాటు అందరికీ భోజనాలు చేసుకోపోవాలంటే చాలా కష్టము. అందుకే కాస్త లేట్ అయినా మా వాళ్ళు కూడా ఏమనుకోరు. పది గంటలు అయిపోయింది. అందరూ తినేసి అయితే కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరేశారు తీగలు కట్టడానికి. టమోటా చెట్లు అయితే చాలా బాగున్నాయి. కాకపోతే రేట్లు చూస్తూ ఉంటే చాలా బాధగా ఉంది మనసుకి. ఇన్ని రోజులు ఆరు కేజీలు నూరు రూపాయలని ఆటోల్లో ఊర్లోకి ఎత్తుకొచ్చి అమ్ముతా ఉండ్రి. నిన్నలే మొన్న ఎనిమిది కేజీలు నూరు రూపాయలు అనేసి అయితే తెచ్చి అమ్ముతా ఉండరు. ఇంకా మనది కరెక్ట్గా ఇరవై రోజులకైతే శాంపుల్ వస్తుంది. ఇప్పుడు నూరు రూపాయలకి ఎనిమిది కేజీలు, ఇరవై రోజుల్లో రేటు పెరుగుతుందా? రేట్లు ఖచ్చితంగా రావు అని కొంతమంది అయితే చెప్తారు. ఖచ్చితంగా రేట్లు అమ్ముతుంది అనే ఎక్స్పెక్టేషన్తో అయితే నాటాము. మేమే కాదు, టమోటా రైతులంతా ఈసారి ఎక్కువ మొత్తంలో ఖర్చు పెట్టారు. ఈసారి అనే కాదు, టమోటా నాటినప్పటి నుంచి చెట్టు పెరికేసే వరకు రోజు కూలీలు ఉండాల్సిందే తోటలో. ఎక్కువ ఖర్చునిచ్చే పంట అంటే టమోటా. కానీ లాభం వస్తే కూడా దీంట్లోనే ఎక్కువ లాభం వస్తుంది. ఆ ఆశతోనే రైతులందరూ టమోటా సీజన్ సీజన్ అని కాసుకొని ఉండి మరీ నాటుతారు. మేము కరెక్ట్ సీజన్కే నాటాము. ఎందుకో ఇంకా టమోటా పడుకునింది లేనే లేదు. ఇంకా లేస్తుందా లేదా కూడా తెలీదు. పంట అయితే బ్రహ్మాండంగా ఉంది. రేట్లు అమ్మినా అమ్మకపోయినా చేయాల్సిన పని మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే. మందులంగల్లో అప్పు, వారం వారం లేబర్కి ఇవ్వడానికి ఏడో ఒక చోట అప్పు, సల్పెంట్ల అంగళ్ళలో అప్పు, ఇలా అన్నిటికీ అప్పులు చేసి అయితే తెచ్చి తోటకు పెడతాము.
లేదు లేక
ఇలా అప్పులు చేసి పెట్టిండేవాటికన్నా వస్తే వాళ్ళ అప్పులు తీర్చేస్తే నెక్స్ట్ టైం పంట పెట్టడానికి మళ్ళీ అప్పిస్తారు, లేకపోతే అప్పు కూడా ఇయ్యరు. ఇట్లా రైతుల కష్టాలు చెప్పుకుంటూ పోతే చాలా కష్టాలండి. ఈ పని తప్పితే వేరే పని రాదు మాకు. వ్యవసాయం చేయడం తప్పితే వేరే పనే రాదు. దీన్ని వదిలేసి వేరే పని చేద్దాము అనేదానికి. ఇంక దీన్నే నమ్ముకొని బతికే వాళ్ళము. లాభం వచ్చినా లాస్ వచ్చినా కష్టం వచ్చినా నష్టం వచ్చినా పడి దొరలాలన్నమాట. ఎండ కదండి, మళ్ళీ మధ్యలో కాసేపు అయితే కూర్చున్నాం అలా.
మధ్యాహ్నం కోసం అయితే అన్నం ఇక్కడే చేస్తున్నానండి. పొద్దున్న చేసుకొచ్చిన టమోటా, ఉర్లగడ్డ, వంకాయ గొజ్జు అయితే ఉంది. పొద్దున్న సంగటి చేసుకొచ్చాను కదా ఇంటి దగ్గర. ఇంకా మధ్యాహ్నం అయితే అమ్మ
మాట్లాడు.
ఇంక మధ్యాహ్నం కోసం వేడి వేడిగా అన్నం మా అన్న అయితే సహాయం చేస్తానండి నాకు.
ఉడికిందమ్మా,
చూడన్నా, ఇంకా కొంచెం ఉడకలన్నా చూడు కదా.
ఉడకల్లా ఉడకల్లమ్మా.
ఉడికేసి గంజి ఉంచితే పిలిస్తే వాళ్ళని సరిపోతుంది. పొద్దున్న తెచ్చి మజ్జిగ అయితే తెచ్చాను, పెరుగే తెచ్చాను, గొజ్జు వేడి వేడి అన్నము ఇక్కడే తినేస్తామన్నమాట.
సన్న బియ్యం అన్నము అది
మన ఇంట్లో ఆ బియ్యం ఉంటే ఆ బియ్యం కదండి,
ఉండి ఉండం ఉడికిందమ్మా.
మెత్తగా అయిపోతుంది మొన్న.
ఏదుండమ్మా.
గంజి వంచేస్తాను. ఈ గంజి నీళ్ళేమో వేస్ట్, వీటిని మోసుకుపోయే కైలా ఇంటికే ఇడు వంచేయాల్సిందే పక్కకే.
మా వాళ్ళు తినేరి రుక్కని వీళ్ళని తీసుకోవద్దుపా,
వద్దు మళ్ళీ ముసలి వద్దు.
మేము ఓకే.
అందరూ పడతారు కానీ
సరే నువ్వు పెట్టున్నా పెట్టున్నాను
మా స్వామి తేడా లేక పడతారు కానీ అంతా పడతారు కానీ అయ్యి
ఆ? లేదు తీసేయలేదు. మాదక్ నేను గిని వచ్చేదమ్మా, నేను సీరియస్గా చెప్పమ్మా, సీరియస్ వార్నింగ్.
వాళ్ళంతా ఏం నవ్వుతారు.
ఏమో రా నాకు బూదుగురు తేర్లు అన్నా.
ఇప్పుడు నేను ఇటు ఫోన్ మా చుట్టాలు మొత్తం ఫోన్ చేస్తారు.
ఓ మా బిడ్డ అన్నం చేస్తా ఉండే చేను పక్కలో చేను తింటాము ఉంటాము అని చెప్పు. ఏమే
మొన్న టమాటా నర వేసుకున్నప్పుడు నర్సీవానికి అదే చెప్తే నా సినిమాలు నా మీదే అని అవునని ఎక్కబలే చేస్తున్నా ఈడ మా బిడ్డ నా పాయింట్.
గెనిమ ఒకే గెనిమప్ప, ఆ పక్క గెనిమ కింద మేము గెనిమే మేము అంత తింటాము.
అయ్యా మా బిడ్డ అంటే తప్పేమే.
ఏం క్రవే.
ఏం కాయಲ್ಲ.
ఇలా అయితే అన్నం అందరికీ పెట్టేశాను, నేను తిన్నాను. నేను తిన్న తర్వాత అయితే కాసేపు అయితే పడుకున్నాము. ఎండలు విపరీతంగా కాస్తున్నాయి కదండి, ఎండలో చేయడానికైతే కుదరదు. అంటే కొంతమంది వీడియోలకి ఇష్టపడరండి, వాళ్ళ రిలేటివ్స్ అంతా చూస్తారు అని అయితే మా వీడియోలు అయితే తీయొద్దండి అని చెప్తారు. అందుకోసం తీసే వాళ్ళు అంటే పర్మిషన్ ఇచ్చే వాళ్ళతో మాత్రం వీడియో తీసుకుంటాను, మిగతా అందరితో అయితే వీడియో తీసుకోను. ఇంకా చాలామందే వచ్చారు. ఇంకా పడుకొని లేచిన తర్వాత కర్బూజకాయలు అయితే కోసి తలా గొప్ప అయితే ఇచ్చాము. ఎండకు చల్లగా ఉంటుంది. ఈ ఎండాకాలం వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే ఫ్రూట్స్, జ్యూసు, మజ్జిగ ఇట్లాంటివి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. అందులోనూ మేము ఈ ఎండలో ఉంటాం కాబట్టి కర్బూజా బాగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో అయితే రెండు రోజులుగా రోజు కర్బూజా కాయలు అయితే తెచ్చి ఇలా కోసుకొని అయితే తింటున్నాము. తిన్నాము మేము మేము తిన్నాము, వాళ్ళకి ఇచ్చామన్నమాట. ఇక్కడ కూడా అంతే, వీడియోకి ఇష్టం ఉన్న వాళ్ళు వీడియోలో ఉండొచ్చు, వీడియో ఇష్టం లేని వాళ్ళు వీడియో తీసుకోమన్నమాట. ఇంకంతా ఉన్న కాయలంతా అయితే కోసుకొని తినేసి చిన్న చిన్న కాయలు అన్నమాట, అంటే నల్లగా ఉంటాయి కదండి కర్బూజా, అలాంటివి చిన్న చిన్న ఉప్పులు కోసుకొని అయితే తినేసి మళ్ళీ బయలుదేరేసాము తీగలు కట్టడానికి. ఈ రోజు అయితే అయిపోదు, రేపు పడుతుంది, మన్నాడు పడుతుంది, పండగ వచ్చేస్తుంది, మన్నాడు వస్తారో వచ్చేదో ఏం చేస్తారు. మధ్యాహ్నం పైన అన్నం తినేసి వచ్చైతే ఇలా కట్టాము. కట్టాము అంటే పూర్తిగా లాంగ్ మునాలండి, అందుకోసం అయితే ఇక్కడ మార పెట్టుకొని కట్టాము. మార అంటే సగం అన్నమాట, సగానికి ఇట్లా మార కట్టుకొని అయితే కట్టాము. ఇంకా సాయంత్రం అయిపోతా వస్తుంది. ఇంకా కట్టిన దాన్నే వీడియో తీయలేము కాబట్టి మీకు బోర్ కొడుతుంది. ఇప్పుడు ఎంత టైం, నాలుగున్నర ఐదు అయితే ఉంది. ఇంక వన్ అవర్ ఉంటాము, అట్లా ఇట్లా వెళ్ళిపోతామన్నమాట. దారి అంటే కాలు కనిపించకుండా పడిపోయింది చూడు, ఇది కట్టిండేది చూడండి, ఈ పక్క కట్టిండేది అన్నమాట.
ఈ పక్క చూడండి కట్టకుండా ఉండేది, కట్టకుండా ఉండేది కాలువలు మూసిపోయిండాయి. వీటినన్నిటినీ కట్టల్లా. రేపు ఒక్కరోజు వస్తారు వీళ్ళు, మళ్ళీ రారు. ఎందుకంటే ఉగాది పండగ కాబట్టి అయ్యేలేదు రేపు కట్టింది అయితే. చూద్దాం ఏం జరుగుతుందో. మన వాళ్ళంతా లాస్ట్లో ఉండరు, ఆడుండరు అన్నమాట, ఆడ కడతా ఉండరు. నేను ఈ పక్క ఉండాను, నేను వెళ్ళిపోతాను ఇంకా ఆటికే. వీడియో తీసుకుందాము అంటే కట్టిండేదానికి కట్టకుండా ఉండేదానికి డిఫరెంట్ చూపిస్తాం మీకు అనేసి వీటికి వస్తుంది. ఆడున్నారన్నమాట.
ఇప్పుడు కాస్తున్న ఎండలు ఎలా ఉన్నాయో మీకు తెలుసు కదండి, చెమటలు కారిపోతూ ఉంటాయి. ఇంత కష్టపడి చేసినా కూడా రేట్ వస్తుంది అనే గ్యారంటీ అయితే లేదు. అలా అని చేసిన పంటని వదిలేసేకి లేదు. ఎవరికైనా అప్పులోళ్ళకి, వడ్డీలోళ్ళకి, పిల్లోళ్ళ ఫీజులకి, మనకేమైనా అవసరాలుంటే అన్నింటి మీద అన్నింటినీ కూడా టమోటా పంట వస్తుంది, ఆ తర్వాత అయితే చేసుకుందాం, టమోటా పంట వస్తుంది అబ్బా మళ్ళీ ఇస్తాం, టమోటా పంట వస్తుంది పిల్లోళ్ళకి ఫీజు కడదాం, అట్లా ఆలోచన ఆలోచనలతో అయితే ఉంటారు టమోటా రైతులు. టమోటా రైతులే కాదు, అన్ని పంటలు చేసే రైతులు అట్లే ఉంటారు. కానీ ప్రస్తుతం ఉన్న టమోటా రేట్లను చూస్తే వణుకు పుడుతుంది. మేమన్నా కొంచెం నాటాము, ఇంకా ఎకరాలు ఎకరాలు నాటిండే వాళ్ళంతా ఉండారు. కొంచెము ఉంటే మన స్తోమతకి ఇదే ఎక్కువ, దీనికి పెట్టిండే పెట్టుబడే ఎక్కువ అన్నమాట. చెట్టుకు తగ్గ గాలి అన్నమాట, అట్లుంటుంది పరిస్థితి. బాగా పంట అయిందనుకోండి రేట్లు ఉండవు, రేట్లు బాగా ఉన్నాయనుకోండి పంటలు బాగా కావు. ఏమో పెద్దోళ్ళు చెప్తారు సామెత, గుడ్డోని చేతిలో రాయి అని. ఎప్పుడో ఒకసారి పంట బాగా అయ్యి రేట్లు బాగా అయ్యే సంవత్సరము మూడేండ్లకో నాలుగేండ్లకో ఒక్కసారి ఒక పంట అమ్మేస్తే ఇంక మళ్ళీ రాదన్నమాట. ఈ మూడేండ్లు రానే రాదు పంటలకు రేట్లు. ఈ మూడేండ్లు కష్టపడి అప్పు సొప్పు చేసి పెట్టిండే డబ్బులు ఆ సంవత్సరంలో వడ్డో సడ్డో ఇచ్చి కాస్త ఊపిరి పీల్చుకునేసరికి ఇంకా మూడేండ్లకు మళ్ళీ ఆ మాత్రం ఎక్కిపోతుందన్నమాట. ఏందో భగవంతుడు ఇలా ఆడిస్తు.